హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సాయి పూజిత రైట్ ఛానల్ ఇవి వచ్చేటప్పటికి వరల పోతురాజు గారే అండి పాలెం గ్రామం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వాసులు న్యూ జిన్నస్ విభాగం అండి ఇవి పోలరాధ న్యూ జిన్నస్ విభాగం గిత్తలు ఈరోజు అన్నపట్టువర్ పాలయానికి పోటీలకు అండి هڪڙا قائد ڪيا واٽو هاڻي ٿي وڃي ٿو ڪيئن ٿا پوندي وڃن ڳالهه ۾